ఇంతకుముందు వెంకటరెడ్డి గారు మాట్లాడుతూ ఎవరో అసలు గుర్తు తెలియనటువంటి వ్యక్తి ఇచ్చారు కేసుకు సంబంధించినటువంటి ఫిర్యాదు, ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు వీళ్ళు కేసులు నమోదు చేస్తున్నారు. సో వాస్తవంగా అయితే చంద్రబాబు నాయుడు గతంలో ఉన్నటువంటి సందర్భంలోనే భారీ ఎత్తున కుంభకోణం జరిగింది, మా హయాంలో కాదు అని చెప్పేసి వారు కొన్ని అంశాలు కూడా లేవనెత్తినటువంటి పరిస్థితి, కొన్ని బ్రాండ్లు కూడా వాళ్ళు చూపించారు, గత డిబేట్లో కూడా చూపించారు, ఇప్పుడు కూడా కొన్ని బ్రాండ్స్ వాళ్ళు చూపించినటువంటి పరిస్థితి. సో ఓవరాల్గా మీరేమంటారు?
సరే, ఈ బ్రాండ్ల విషయానికి వస్తే క్లియర్ గా గతంలో ఎన్ని బ్రాండ్లు వచ్చాయో మనం ఇప్పుడు కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. దానిలో పెద్ద ఎత్తున అప్పట్లో సోషల్ మీడియాలో కూడా ట్రోల్స్ విపరీతంగా జరిగినటువంటి విషయం మనం చూసాము. ఏదో ప్రెసిడెంట్ మెడల్ అని, బూమ్ బూమ్ అని, స్పెషల్ స్టేటస్ అని, ఇంకేంటంటే పేర్లు అవి నాకు ఐడియా ఐడియా లేదు. వెంకటరెడ్డి నాకు తెలిసినంత క్లారిటీ నాకు తెలిసే ఛాన్స్ కూడా లేదు. ఈ పేర్లు అనేవి గతంలో పథకాలు చంద్రబాబు నాయుడు గారి టైంలో పెట్టినటువంటి పథకాలకి తర్వాత పేర్లు మారి ఎలాగైతే జగన్మోహన్ రెడ్డి గారి టైంలో కూడా కొన్ని అమలయ్యాయో అలాగే బ్రాండ్లు అనేవి కూడా ఎవరు ప్రభుత్వం వచ్చిన తర్వాత వాళ్ళు ఏవో కొత్త బ్రాండ్లు పెట్టుకొని వాళ్ళ యొక్క మార్కుని చూయించుకోవడం అనేది సర్వసాధారణమైన విషయము. కానీ ఇక్కడ సమస్య ఏంటంటే అండి, ప్రైవేట్ వ్యక్తుల చేతుల్లో ఉన్నప్పుడు ట్యాక్స్ కట్టే వాళ్ళు వాళ్ళ ఇష్టారీతిగా వాళ్ళ మార్కెటింగ్ కోసం, వాళ్ళ పబ్లిసిటీ కోసం, వాళ్ళ రిటైల్ పెంచుకోవడం కోసం వెర్రి వెయ్యి తలలు అన్నట్లుగా వాళ్ళు ఇష్టమైనటువంటి బ్రాండ్లు పెట్టుకుంటారు, తెచ్చుకుంటారు. దాని మీద ప్రభుత్వం కేవలం క్వాలిటీ చెకింగ్ మాత్రమే చేయగలిగింది, అలాగే ఆదాయ వ్యయాల యొక్క లెక్కలు మాత్రమే తీసుకోగలిగింది. కానీ ప్రభుత్వం నడుపుతున్న టైంలోనే అట్లాంటి దౌర్భాగ్యమైన బ్రాండ్లు నడవడం, అంత చీప్ క్వాలిటీ ఆఫ్ మద్యం నడవడం, దాని ద్వారా వందలాది మంది ప్రాణాలు కోల్పోవడం, ప్రాణాలు కోల్పోయిన వ్యక్తుల గురించి బయట పెడితే ఒకే రోజు ఒకే ఊర్లో మహిళలు కాకుండా చిన్నపిల్లలు కాకుండా కేవలం మద్యం సేవించిన వాళ్ళు మాత్రమే ఇరవై ఆరు మంది చనిపోతే వాళ్ళు సహజ మరణాలుగా ప్రభుత్వానికి సంబంధించి వచ్చినటువంటి మంత్రులు మీడియా ముందు వచ్చి చెప్పడము, ఇట్లాంటి దౌర్భాగ్యమైన దారుణమైన సంఘటనలు ఒక్క వైఎస్ఆర్సీపీ టైంలోనే జరిగాయి క్లియర్ గా. కాబట్టి ఈ విషయంలో ఈ బ్రాండ్ల పేర్లు కంపారిజన్ అలాగే క్వాలిటీ పేర్లు కంపారిజన్ పెట్టుకుంటే మాత్రం YCP అనేది ఒక మార్క్ వేసుకుంది నెగిటివ్ గా ఈ విషయంలో మాత్రం, ఇందులో ఎలాంటి సందేహం లేదు. YCP వాళ్ళకి ఈ విషయం మనం మాట్లాడే అర్హత కూడా లేని విషయం మనందరికీ విదితమే. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మద్యం నిషేధిస్తాం, కూటమి ప్రభుత్వం ఎక్కడ మద్యం నిషేధిస్తామని చెప్పేసి హామీ ఇవ్వాల, బట్ జగన్మోహన్ రెడ్డి గారు మద్యం నిషేధిస్తామని హామీ ఇచ్చాడు.
యా
హామీ ఇచ్చింది కాక అధిక ధరలు పెంచి దీని మద్య నిషేధంలో ఒక భాగం step by step step by step, ఇది ఫస్ట్ స్టెప్. ఏ సినిమాలో జంబలకిడి పంబ అని చూస్తాం మనం, చిన్నప్పుడు ఒక సినిమా ఉండేది, బాగా కామెడీగా ఉండేది, ఈవీవి సత్యనారాయణ గారిది. మొదటి స్టెప్ లో జుట్లు వచ్చేస్తాయి, రెండో స్టెప్ లో గొంతులు మారుతాయి, మూడో స్టెప్ లో మనుషులు మారుతారన్న కాన్సెప్ట్ లో ఇది మొదటి స్టెప్ ధరలు పెంచాము, నెక్స్ట్ స్టెప్ లో నిషేధిస్తామని చెప్పేసి చెప్పుకుంటూ వచ్చారు. కానీ రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్ తర్వాత నుంచి స్టార్ట్ చేసిన మొదటి స్టెప్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ కూడా అదే స్టెప్ లో ఉందండి. ఆన్లైన్ పేమెంట్లు ఆమోదించలేదు, లాస్ట్ లో ఏదో ఒక నాలుగు నెలలు ఐదు నెలలు ఆమోదించినట్టున్నారు. అది పెద్ద ఎత్తున ప్రతిపక్షాలు గోల చేస్తే, కానీ ధరలు తగ్గలేదు, బ్రాండ్ల యొక్క క్వాలిటీ పెరగలేదు, మద్యం అమ్మకాలు పెరగలేదు, షాపులు అదే సిచ్యువేషన్ లో నడిపారు. ఈ దారుణాలన్నింటినీ చూసాం కాబట్టి ఇవాళ అందులో కుంభకోణం జరిగింది అనటానికి ఎవరో తెలియని వ్యక్తి కంప్లైంట్ ఇచ్చారని చెప్పేసారు, ఓకే. కానీ తెలిసిన వ్యక్తులే ఇవాళ నేరస్తులుగా బయటపడుతున్నారు కదా. ధనంజయ అందరికీ తెలిసినటువంటి వ్యక్తే గోవిందప్ప గారు. ఆయన ఎవరో యాక్చువల్ గా మనకు జనరల్ గా వాళ్ళ సిమెంట్స్ కంపెనీకి సంబంధించి ఆడిటర్ గానే ఏదో గుమస్తాగానే మాత్రమే తెలుసు మనకు అంతకు ముందు. బట్టి వాళ్ళు ఏంటంటే క్లియర్ గా ఈయన హస్తం కూడా పూర్తిగా ఉంది, డబ్బులు అనేవి లావాదేవీలు ఈయన ద్వారానే మార్పులు చేర్పులు జరిగాయి అన్నది క్లియర్ గా తెలుస్తుంది వాళ్ళ విచారణలో. ఇంకా ఎంతమంది దీంట్లో నుంచి బయటకు వస్తారనేది మనం తెలుసుకోవాల్సిన అంశము. కానీ అల్టిమేట్ గా ఈ డబ్బంతా ఎక్కడికి పోయింది అనేది వాళ్ళ సామాన్యుడి క్వశ్చన్, మా క్వశ్చన్ అంతా కూడా. Last year last five years లో అనధికారికంగా జరిగినటువంటి అమ్మకాలు, అనధికారికంగా ఎందుకంటున్నాం అంటే ఆన్లైన్ పేమెంట్ లేదు కాబట్టి మేము దీన్ని అనధికారికంగానే పరిగణించుకుంటాం. అనధికారికంగా జరిగినటువంటి అమ్మకాలకు సంబంధించి వేల కోట్ల రూపాయలు ఎవరికి వెళ్ళాయి, ఎక్కడికి వెళ్ళి ఆ డబ్బులు ఆగాయి, దాన్ని ఎవరు ఏ విధంగా ఉపయోగించుకున్నారు అన్నది మాకు ఇవాళ కావాల్సిన విషయం. ప్రభుత్వం నేను ఇందాక ఒక క్వశ్చన్ వేశాను నేరుగా, అసలు ఈ కేసు ఎప్పుడు తేలిద్ది, దీంట్లో అప్రూవర్లుగా ఎవరో ఒకరు నేనే చేశాను ఇదంతా అని చెప్పేసి దొంగ కేసును ఎత్తునేసుకోకుండా నిజంగానే ఎవరు దీనిలో ముద్దాయిలుగా ఉన్నారో వాళ్ళ దాకా ఈ కేసు వెళ్ళిద్దా అన్నది అందరూ అందరిలో ఉన్నటువంటి క్వశ్చన్ ఇవాళ. అది ఏ ప్రభుత్వానికి ఆ మచ్చగా మారిద్ది అనేది మనం ముందు ముందు చూడాల్సినటువంటి విషయం. ఇది క్లియర్ గా నిజంగానే దోషులను బయటకు తీస్తారా, అది జగన్మోహన్ రెడ్డి ఉండనివ్వండి, ఇంకొకళ్ళు ఇంకొకళ్ళు ఉండనివ్వండి, అక్కడ దాకా కేసు విచారణ సాగిద్దా లేదా మధ్యలోనే ఎక్కడైనా ఆగిద్దా?
ఓకే ఓకే ఇక్కడ ఒకటి అరుణ్ గారు, ఇక్కడ ఒక చిన్న డౌట్ ఏంటంటే, సరే వస్తాను మీ దగ్గరకు వస్తాను, వారికి ఇంకొంచెం టైం ఇచ్చేసి మీ దగ్గరకు వస్తాను. అరుణ్ గారు, ఇక్కడ ఒక క్వశ్చన్ ఏంటంటే, సో ఇంతమంది వస్తున్నారు, అసలు సంబంధం లేనటువంటి వ్యక్తులు, అసలు మద్యంకి మద్యం ఏదైతే ఆ కేసుకు సంబంధించి అంటే వాళ్ళ సంబంధం ఉందా లేదా పక్కన పెడితే ఆ వ్యాపారానికి సంబంధించి సంబంధం లేని వ్యక్తులు. వాస్తవంగా ఇక్కడ మనకి ఎక్సైజ్ శాఖ మంత్రి ఉంటారు, అసలు ఎక్సైజ్ శాఖ మంత్రి అసలు ఏమీ లేదు పాపం, ఆయనకి సంబంధించినటువంటి పేరు లేదు, ఆయన ఏం మాట్లాడుతున్నారో తెలియదు. కనీసం ఆయన బయటకు వచ్చి నేనే ఆ శాఖకు సంబంధించి మంత్రిగా పనిచేశాను, నా హయాంలో ఇది జరిగింది, లేకపోతే జరగలేదని చెప్పేటువంటి పరిస్థితి కూడా లేనటువంటి సిచ్యువేషన్. వాస్తవంగా బయట రాష్ట్రాల్లో చూసాం మనం, లిక్కర్కి సంబంధించి ఒకవేళ ఈ ఏ శాఖకు సంబంధించిన కేసు వస్తే ఆ శాఖకు సంబంధించిన మంత్రి అందులో ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. కానీ ఎందుకో ఇక్కడ మరీ విచిత్రంగా ఇక్కడ అసలు ఆయన ప్రమేయమే లేనటువంటి పరిస్థితి. సో ఎవరెవరో బయటకు వస్తూ ఉన్నటువంటి సిచ్యువేషన్, దీని మీద ఏమంటారు?
సార్ ఒక్క ఎక్సైజ్ శాఖ మినిస్టర్ అనే కాదు, గత ఐదేళ్లలో ఏ మంత్రిత్వ శాఖ కూడా ఆ మంత్రి నిర్వహించలేదు సార్. ఇది మనందరికీ తెలిసిన విషయమే. వాళ్ళందరూ ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన సందర్భాలు ఏవైనా ఉన్నాయంటే ఇది కేవలం పవన్ కళ్యాణ్ గారి సినిమాల గురించి, పవన్ కళ్యాణ్ గారు వేసుకున్న ప్యాంటు షర్ట్ల గురించి, అలాగే చంద్రబాబు నాయుడు గారి యొక్క కుటుంబ విషయాలు, ఇలాంటి వాటికి సంబంధించి ప్రెస్ మీట్లు పెట్టారు తప్ప ఎవరి శాఖ ఎవరికి ఏమీ తెలియదు. అన్ని శాఖలు కలిసి కేవలం పార్టీలో ఒక నలుగురు మాత్రమే నిర్వహించారు. ఆ నలుగురిలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారా లేరా అన్నది కూడా తెలియని సిచ్యువేషన్. ఎందుకంటే పరిపాలనా వ్యవస్థ బయటకు కనిపించిందంతా కూడా వేరే నలుగురు కనిపించారు, జగన్మోహన్ రెడ్డి గారు కనిపించారు, అసలు ప్రజలకు కూడా కనిపించారు, పరదాల మధ్యలో వచ్చి వెళ్ళారు. కింద కింది స్థాయిలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి ఈ గ్రౌండ్ లో ఇది జరుగుతుంది, ఇలా ఉంది పరిస్థితి అని చెప్పి చెప్పేటువంటి సిచ్యువేషన్ అయితే లేదు. అంతా కూడా నలుగురు చేతిలోనే జరిగింది అని చెప్పేసి ఇవాళ కూడా ఆ పార్టీ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు గగ్గోలు పెడుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఎక్సైజ్ శాఖ మినిస్టర్ గారికి ఈ శాఖకు సంబంధించినటువంటి అమ్మకాలు, దాని మీద వచ్చినటువంటి రాబడి, దానిలో సంబంధించిన డబ్బులు ఎవరికి వెళ్ళాయి ఏంటనేది తెలిసే అవకాశం లేదు అనేది అయితే మేము బలంగానే నమ్ముతున్నాం. ఈ విషయంలో గత ఐదేళ్ల పాటు మంత్రుల యొక్క పనితీరు, వాళ్ళకి ఇచ్చినటువంటి రైట్స్ చూసాం కాబట్టి.
ఓకే, యా వెంకటరెడ్డి గారు రియాక్ట్ అవ్వండి ప్లీజ్, ఇది మాట్లాడాలన్నారు.